సముద్రం యొక్క ఆశ్చర్యజనకమైన విశేషాలను దృష్టాంతాలుగా చెబుతూ మహాత్ముల పరోపకార పద్ధతిని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. ఒక ఎడ పవ్వళించు హరి ఒక్క ఎడన్ వసించు రాక్షస ప్రకరములు ఒక్కచో నడగు పర్వత సంఘములు ఒక్కెడన్ బలాహకముల తోడనుండు బడభగ్నియు విస్తృత మూర్జితంబును ప్రకట భరక్షమంబగుచు భాసిలు నౌర సముద్రమెంతయున్. సముద్రం అనేక విధాలుగా ఆశ్చర్యజనకంగా ఉంది. ఎలా అంటే సముద్రము ఒక పక్క కడుపులో పద్నాలుగు లోకాలను ధరించిన విష్ణుమూర్తి నిద్రించడానికి స్థానాన్ని ఇస్తుంది. వేరొక పక్క విష్ణుమూర్తికి శత్రువైన కాలకేయాదులను విష్ణువు నుండి ఏ భయము లేక నివసించడానికి స్థానమిస్తుంది. ఒక వంక ఇంద్రుడు తమ్ము కాపాడుకోవడానికి వచ్చిన మైనాకాది పర్వతాలను ధరిస్తుంది. మరొక వైపు ప్రళయకాల మేఘాలతో కూడిన బడబాగ్ని నీటిని ఎంత పీలుస్తూ ఉన్నా అది వృద్ధి చెందుతుంది. ఈ విధంగా మహాత్ములు ఎంతెంత వారికి ఆశ్రయభూతులుగా ఉంటారు. తన కుక్షిలో పద్నాలుగు లోకాలను ధరించిన విష్ణుమూర్తి నిద్రించడానికి తనలో స్థానం ఇస్తుంది సముద్రం. విష్ణుమూర్తికి శత్రువులైన కాలకేయాది రాక్షసులకు ఎందరికో తలదాచుకోవడానికి ఆశ్రయమిస్తుంది. ఇంద్రుని నుండి తమను రక్షించడానికి వచ్చిన మైనాకాది పర్వతాలను సముద్రం భరిస్తుంది. ప్రళయకాలలో గర్జించే సంవర్తక మేఘాలతో పాటు బడబాగ్నికి కూడా ఆశ్రయమిస్తుంది. ఈ విధంగా సముద్రం ఎందరెందరికో ఆశ్రయమిస్తూ ఉంటుంది. అలాగే మహాత్ములు కూడా ఎందరెందరికో ఆశ్రయమిస్తూ పరోపకార గుణాన్ని జీవితంలో పాటిస్తూ ప్రశంసలు పొందుతారు.